ఈ వీడియోలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి ఫొటోస్ను, డేటాను సాసా యాప్లో ఏ విధంగా అన్ని పాఠశాలల వారు సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే ఈ కార్యక్రమం అనేది అక్టోబర్ నెల మూడో శనివారం జరుగుతుంది కాబట్టి, అంటే అక్టోబర్ 18వ తారీఖు శనివారం రోజున మనం ఈ కార్యక్రమానికి సంబంధించి ఫొటోస్ను, వీడియోస్ను మనం సాసా యాప్లో అప్లోడ్ అనేది చేస్తుంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఈ డేటాను సబ్మిట్ చేయాలని చూద్దాం. ముందుగా మనం సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి లేదంటే అప్డేట్ చేసుకోవడానికి గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే Swarnandhra Swachhandhra SASA app latest version ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసేసి ఇక్కడి నుంచి మీరు ఈ లేటెస్ట్ వెర్షన్ని ముందుగా ఇన్స్టాల్ చేసుకోండి. తర్వాత ఈ అక్టోబర్ నెలకు సంబంధించి యాక్టివిటీస్ ఏమేమి ఉన్నాయనేది కూడా ఇదే లింక్లో ఇక్కడ మీకు పైన ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి ఈ అక్టోబర్ నెలకు సంబంధించి యాక్టివిటీస్ని కూడా మీరు 100% తెలుసుకోవచ్చు. ఇవేనమాట ఈ అక్టోబర్ నెలకు సంబంధించి. ఈ అక్టోబర్ నెలకు సంబంధించి మెయిన్ థీమ్ ఏంటంటే క్లీన్ ఎయిర్. అంటే ఎయిర్ పొల్యూషన్కి సంబంధించి మనం అవేర్నెస్ని కల్పించాల్సి ఉంటుంది ఈ థీమ్లో అనమాట. కాబట్టి ఇప్పుడు ఈ క్లీన్ ఎయిర్ థీమ్కి సంబంధించి ఆ డేటాని ఏ విధంగా మనం సాసా యాప్లో మనం అప్లోడ్ చేయాలని చూద్దాం. ముందుగా మీరు amaravati-teacher.com site నుంచి ఈ విధంగా మీరు ఈ SASA app latest version install చేసుకోండి.
ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఆల్రెడీ ఉంటే అప్డేట్ చేసుకోండి.
యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద అన్ని పాఠశాలల వారు ఈ క్యాపిటల్ SE తర్వాత అండర్ స్కోర్ తర్వాత డైస్ కోడ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ అండర్ స్కోర్ అంటే క్రింద గీత ఉంటుంది, ఆ విధంగా అండర్ స్కోర్ ఇవ్వాలి. హైపెన్ మధ్యలో ఉండే గీత ఇవ్వకూడదు అనమాట. ఎగ్జాంపుల్ కొరకు ఈ విధంగా మీకు స్క్రీన్ మీద కూడా చూపించడం జరిగింది. Capital SE underscore dice code. తర్వాత పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ డిఫాల్ట్ ఒకే పాస్వర్డ్ అనమాట. అదేంటంటే క్యాపిటల్ లెటర్స్లో capital P capital W capital D PWD @1234. ఇదేనమాట అన్ని పాఠశాలలకు సంబంధించి అందరికి సంబంధించి ఇది డిఫాల్ట్ పాస్వర్డ్. అదేవిధంగా ఇక్కడ పక్కన మీకు ఒక సొల్యూషన్ కూడా ఇచ్చారు. 23 - 3 అంటే ఎంత 20. ఈ విధంగా ఎంటర్ చేయాలన్నమాట. అంతేకాని 23 - 3 అని చెప్పి ఇక్కడ మనం టైప్ చేయకూడదు. ఇక్కడ యాజ్ టీజ్గా ఇవ్వకూడదు. ఇదేంటంటే ఒక లెక్క ఇచ్చారు, దీన్ని మనం మైనస్ చేసి, అంటే మైనస్ ఉంటే మైనస్ చేయాలి, ప్లస్ ఉంటే ప్లస్ చేసి ఆన్సర్ని క్యాప్చా వద్ద ఇవ్వాలి. ఈ విధంగా ఆన్సర్ని క్యాప్చాలో ఇచ్చేసేసి ఇందాక చెప్పినట్లుగా యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి.
ఈ విధంగా మనం యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ డేటాని ఏ విధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం. ముందుగా ఇక్కడ మీకు ఈ యాప్ను ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా మన పాఠశాల యొక్క పేరు, ఈ వివరాలన్నీ ఈ విధంగా కనిపిస్తాయి. దీంట్లో చివరిలో వచ్చేసరికి ఈవెంట్ డేటా రిపోర్ట్ అని చెప్పేసి స్టార్టింగ్లో అయితే not submitted అని చెప్పి వస్తుంది.
తర్వాత మనం డేటాని సబ్మిట్ చేస్తే అక్కడ మనకి సబ్మిటెడ్ అని చెప్పి రావాలన్నమాట. కాబట్టి ముందుగా మనం ఈ డేటాని సబ్మిట్ చేయడానికి ఇక్కడ క్రింద ఉన్న స్టార్ట్ సాసా యాక్టివిటీ అని ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ డేటా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో మొత్తం మనకి 15 రకాల పాయింట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ డేటాని ఏ విధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం. దీంట్లో నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ వద్ద ఎంతమంది అయితే పాల్గొన్నారు అంటే విద్యార్థులతో సహా, అంటే మనం విద్యార్థులతో సహా టోటల్ నంబర్ని ఇక్కడ మనం ఇస్తామన్నమాట. తర్వాత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైనా వచ్చి ఉన్నట్లయితే ఎస్ అని చెప్పి ఇవ్వండి. నెక్స్ట్ వారి యొక్క డిజిగ్నేషన్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి ఇక్కడ కనిపించిన వాటిల్లో. తర్వాత వారి యొక్క పేరుని టైప్ చేయండి. ఎవరు పాల్గొనకపోతే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నో అని చెప్పి ఇవ్వండి. ఒకవేళ ఉంటే మాత్రం కంపల్సరీగా ఇక్కడ ఫోటోను కూడా క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫోటో క్యాప్చర్ చేయడానికి ఫోటో సింబల్ మీద ప్రెస్ చేయగానే capture image, choose from gallery అని చెప్పేసి రెండు ఆప్షన్స్ వస్తాయి. క్యాప్చర్ ఇమేజ్ అంటే డైరెక్ట్గా లైవ్లో మనం ఫోటో తీస్తాము. అదే మన యొక్క ఫోన్ మెమరీలో ఉంటే చూజ్ ఫ్రమ్ గ్యాలరీ అని చెప్పేసి మన గ్యాలరీలోంచి ఆ ఫోటోను మనం అప్లోడ్ అనేది చేయవచ్చు. ఈ విధంగా ఫోటోని లైవ్లో తీయవచ్చు, మన మెమరీ కార్డులో నుంచి కూడా అప్లోడ్ అనేది చేయవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఈ స్వచ్ఛతా ప్లెడ్జ్ ఎంతమంది అయితే తీసుకున్నారో ఇక్కడ నెంబర్ ఇస్తాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ 1 నుంచి ఇక్కడ మనకి ఎస్ఆర్ నో క్వశ్చన్స్ అడుగుతుంది. ఇక్కడ నుంచి మనం డేటాని ఇవ్వవలసి ఉంటుంది. దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి ఎయిర్ పొల్యూషన్కి సంబంధించి అవేర్నెస్ కల్పించారా అని చెప్పి ఎస్నో అనమాట. అదేవిధంగా మనకి ఈ దివాళీ వస్తుంది కదా, దివాళీ సంబంధించి కూడా eco friendly and pollution free దివాళీకి సంబంధించి కూడా ఈ సెలబ్రేషన్ సంబంధించి అవేర్నెస్ కల్పించారా లేదని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ అనమాట. దీంట్లో మనం ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. అదేవిధంగా ఇక్కడ మనం ఆ అవేర్నెస్ కల్పించేటప్పుడు ఒక ఫోటోని కూడా ఇక్కడ మనం క్యాప్చర్ చేస్తాము. లైవ్లో అయినా తీయవచ్చు, లేదంటే మన యొక్క గ్యాలరీలోంచి అయినా సరే అప్లోడ్ అనేది చేయవచ్చు. నెక్స్ట్ ఈ సెకండ్ది వచ్చేసరికి ఎయిర్ పొల్యూషన్ని తగ్గించడానికి twice a month car free and bike free days ఈ విధంగా ఎంకరేజ్ చేయాలని చెప్పేసి సిటిజన్స్ని మనం అవేర్నెస్ కల్పించామా అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ని ఉపయోగించాలంట. అంటే బస్సులో వెళ్తాం కానీ ఈ విధంగా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ని ఉపయోగిస్తూ నెలకి 2 సార్లు మనం బైక్ కానీ లేదంటే కారు కానీ ఉపయోగించకుండా ఈ విధంగా బస్సుల్లో ట్రైన్లో వెళ్ళాలని చెప్పేసి మనం ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఈ విధంగా అవేర్నెస్ కల్పించారని చెప్పి ఎస్నో అనమాట. ఇక్కడ మనం కంపల్సరీగా ఇక్కడ మనం ఎస్ అని చెప్పేస్తాము. నెక్స్ట్ ఈ మూడోది వచ్చేసరికి ఇది ఎప్పట్లాగానే అనమాట, ప్లాంటేషన్ డ్రైవ్ని కండక్ట్ చేశారా. నెక్స్ట్ నాలుగోది వచ్చేసరికి స్వచ్ఛతా ప్లెడ్జ్ తీసుకున్నారా, ఎంతమంది విద్యార్థులు అయితే పార్టిసిపేషన్ ఉన్నారో ఆ నంబరింగ్ ఇస్తాము. నెక్స్ట్ ఫిఫ్త్ది వచ్చేసరికి క్లాస్ రూమ్ డ్రైవ్ని చేపట్టారా, ఇక్కడ ఎస్ అని ఇచ్చేస్తాము. అదేవిధంగా పార్టిసిపేషన్ యొక్క విద్యార్థుల సంఖ్య ఇస్తాము. నెక్స్ట్ గ్రీన్ క్యాంపస్ ఇనిషియేటివ్ అంటే ఇక్కడ మొక్కల్ని మనం ప్రతి నెల నాటుతాం కాబట్టి ఎన్ని నాటాము అనేది ఇక్కడ నెంబరింగ్ ఇస్తాము. అదేవిధంగా ఇక్కడ ఫోటోను కూడా అక్కడ మనం క్యాప్చర్ అనేది చేయాలి. నెక్స్ట్ బెస్ట్ స్వచ్ఛ స్కూల్ కాంటెస్ట్లో మన పాఠశాల అనేది పాల్గొందా, ఎస్ నో అని చెప్పిస్తాము, అంటే పార్టిసిపేషన్ ఉందా లేదా అనేది. నెక్స్ట్ ప్లాస్టిక్ ఫ్రీకి సంబంధించి కూడా ఇక్కడ మనం అవేర్నెస్ను కల్పించాలి. దానికి సంబంధించి కూడా ఇక్కడ మనం ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది విద్యార్థులకైతే అవేర్నెస్ కల్పించామో ఆ నెంబరింగ్ ఇస్తాము. నెక్స్ట్ ఈ నైన్త్ వచ్చేసరికి ఇది తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తకి సంబంధించి ఎప్పట్లాగానే అవేర్నెస్, అంటే ప్రతి నెల ఈ విధంగా ఈ రోజున అవేర్నెస్ కల్పించారా లేదా అని చెప్పి ఇక్కడ ఎస్ నో అనమాట. ఎంతమంది విద్యార్థులు అయితే ట్రైనింగ్ తీసుకున్నారో ఆ నెంబరింగ్ ఇస్తాము. నెక్స్ట్ 10వ వచ్చేసరికి మనం ఈ కార్యక్రమానికి సంబంధించి ఆర్ట్ కాంపిటీషన్ కానీ క్విజ్ కానీ ఈ విధంగా నిర్వహిస్తే ఎస్ అని చెప్పిస్తాము. ఇక్కడ number of students participated numbering ఇస్తాము. అదేవిధంగా ఇక్కడ ఫోటోను కూడా మనం క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ 11th వచ్చేసరికి హ్యాండ్ వాషింగ్ సంబంధించి అండ్ హైజీన్కి సంబంధించి అవేర్నెస్ ఇవ్వవలసి ఉంటుంది. ఆ అవేర్నెస్ అనేది కల్పించారా లేదా అని చెప్పేసి ఇక్కడ ఎస్ నో. అదేవిధంగా ఎంతమంది విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఆ నెంబరింగ్ ఇస్తాము. నెక్స్ట్ ఈ 12th వచ్చేసరికి స్వచ్ఛ పాఠశాల ర్యాలీ అనమాట. ఈ ర్యాలీని కండక్ట్ చేస్తే ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఆ నెంబరింగ్ ఇస్తాము. అదేవిధంగా ఆ ర్యాలీకి సంబంధించి ఫోటోను కూడా ఇక్కడ మనం క్యాప్చర్ అనేది చేస్తాము. నెక్స్ట్ ఈ 13వ వచ్చేసరికి కమ్యూనిటీ క్లీనప్ డ్రైవ్, అంటే పబ్లిక్ ఏరియాస్లో ఈ కమ్యూనిటీ క్లీనప్ డ్రైవ్ని చేపడితే ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది విద్యార్థులు అయితే పార్టిసిపేషన్ ఉందో ఆ నెంబరింగ్ ఇస్తాము. నెక్స్ట్ ఈ 14th వచ్చేసరికి జీరో ఫుడ్ వేస్ట్ క్యాంపెయిన్కి సంబంధించి మనం అవేర్నెస్ కల్పించాలి. దానికి సంబంధించి ఇక్కడ మనం ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది విద్యార్థులు అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో ఆ నెంబరింగ్ ఇస్తాము. నెక్స్ట్ ఈ 15th వచ్చేసరికి ఇది కంపోస్టింగ్ పిట్స్కి సంబంధించింది అనమాట. మన పాఠశాలలో ఎన్ని కంపోస్టింగ్ పిట్స్ అయితే ఉన్నాయో ఆ ఎగ్జిస్టింగ్ ఇస్తాము. అంటే అదేవిధంగా దీనికి సంబంధించి వర్క్షాప్ని కండక్ట్ చేస్తే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. అదేవిధంగా ఆ కంపోస్టింగ్ పిట్స్కి సంబంధించి మన ఫోటోను కూడా ఇక్కడ మనం క్యాప్చర్ అనేది చేస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ 15 రకాల క్వశ్చన్కి సంబంధించి డేటాని ఈ విధంగా ఇస్తాము. ఎక్కడైతే ఫొటోస్ అడిగాయో ఆ ఫొటోస్ని కూడా మనం ఆ డేటాని ఆ ఫొటోస్ని కూడా అప్లోడ్ చేస్తాము. ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఫైనల్లో మనం కంపల్సరీగా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద మాత్రమే క్లిక్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఈ డేటా అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. మనకి కనుక నెట్ ప్రాబ్లం ఉంటే అప్పుడు మనం టెంపరీగా సబ్మిట్ ఆఫ్లైన్ డేటా మీద క్లిక్ చేస్తాము. అప్పుడు ఈ డేటా అనేది మన యొక్క ఫోన్ మెమరీలో సేవ్ అవుతుంది. తర్వాత మనకి నెట్ అనేది వచ్చినప్పుడు తర్వాత మనం కంపల్సరీగా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేయాలి. అప్పుడు మాత్రమే డేటా అనేది సబ్మిట్ చేయడం ఆన్లైన్లో సబ్మిట్ అవడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఫస్ట్ సబ్మిట్ ఆన్లైన్ డేటాని ట్రై చేయండి. ఒకవేళ అవ్వకపోతే సర్వర్ ప్రాబ్లం ఉండి అలాగే ఉంటే మాత్రం అప్పుడు ఆఫ్లైన్లో సేవ్ చేసుకోండి. ఆఫ్లైన్లో సేవ్ చేసుకుంటే ఈ డేటాని మరలా ఇవ్వవలసిన అవసరం ఉండదన్నమాట.
తర్వాత నెట్ కనెక్టివిటీ అనేది చక్కగా బాగుంటే అప్పుడు సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేసేసి ఈ డేటాను మీరు సబ్మిట్ చేసేయండి. డేటా సబ్మిట్ చేసిన తర్వాత మీకు నోటిఫికేషన్ కూడా చూపిస్తుంది అనమాట సబ్మిట్ అయినట్లుగా. అదేవిధంగా హోమ్ పేజీలోకి వస్తే ఇక్కడ ఈవెంట్ డే డేటా రిపోర్ట్ ఉంది కదా, ఇక్కడ మీకు సబ్మిటెడ్ అని చెప్పి రావడం జరుగుతుంది. అదేవిధంగా స్టార్ట్ సాసా యాక్టివిటీ అని ఉంది కదా, ఇది కూడా పోతుందన్నమాట. ఈ విధంగా మనం డేటాని సబ్మిట్ చేసామా లేదా అనేది ఈజీగా మనం ఐడెంటిఫై చేయవచ్చు. కాబట్టి ఈ విధంగా అన్ని పాఠశాలల వారు ప్రతి నెల మూడవ శనివారం ఈ విధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి ఈ సాసా యాప్లో ఈ విధంగా డేటాను, ఫొటోస్ను ఆన్లైన్లో సబ్మిట్ అనేది చేస్తూ ఉంటుంది.